ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కేజ్రీవాల్ కి మూడు రోజుల సిబిఐ కస్టడీకి అప్పగించింది కోర్టు ఈ స్కామ్ లో అసలు ఎవరో తేల్చాల్సిన అవసరం ఉందని మిగతా నిందితులతో ఆయన్ని కలిపి విచారించాల్సిన అవసరం ఉందని సిబిఐ కోర్టుకు తెలిపింది కేజ్రీవాల్ కు కష్టాలు రెట్టింపయ్యాయి కేజ్రీవాల్ ను మూడు రోజుల సిబిఐ కస్టడీకి అప్పగించింది రౌసమన్య కోర్టు ఐదు రోజుల పాటు విచారించేందుకు కేజ్రీవాల్ ను కస్టడీకి ఇవ్వాలని కోర్టును కోరింది సిబిఐ అయితే మూడు రోజుల పాటే కస్టడీకి అనుమతించారు ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన కేజ్రీవాల్ ను తిరిగి కోర్టులో సిబిఐ ప్రవేశపెట్టనుంది ఉదయం కేజ్రీవాల్ ను తిహార్ జైలు నుంచి సిబిఐ అధికారులు అదుపులోకి తీసుకున్నారు కోర్టులో ప్రవేశపెట్టారు అయితే తనపై సిబిఐ అధికారులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని కోర్టుకు తెలిపారు కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్ సూత్రధారిగా మనీష్ సిసోడియా పేరును తన విచారణ తెలిపినట్టుగా ప్రచారం చేశారని కానీ ఇది నిజం కాదన్నారు తనతో పాటు సిసోడియా ఆమ్ ఆద్మీ పార్టీ కేసులో నిర్దోషులని స్పష్టం చేశారు లిక్కర్ స్కామ్ కుట్ర గురించి ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాల్సి ఉందని అందుకే కేజ్రీవాల్ ను కస్టడీకి ఇవ్వాలని సిబిఐ కోరింది గోవా అసెంబ్లీ ఎన్నికల్లో నలభై మూడు కోట్ల హవాలా మని ఆప్ ఉపయోగించిందని లిక్కర్ స్కామ్ లో వసూలు చేసిన డబ్బుతోనే అక్కడ ఖర్చు చేశారని సిబిఐ ఆరోపించింది విజయ నాయర్ అతీషి సౌరభ్ లాంటి నేతలు లిక్కర్ స్కామ్ అంతా మనీ సిసోడియాకే తెలుసని అంటున్నారని దీనిపై వాస్తవాలు వెలుగులోకి తీసుకురావాల్సిన అవసరం ఉందంటున్నారు లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఈడీ కేసులో ట్రయల్ కోర్టు కేజ్రీవాల్ కు ఇచ్చిన పై ఢిల్లీ హైకోర్టు స్టే విధించింది